Jai Kisan, Jai Kisan.
కోదాడ చిలుకూరు మండలం రామాపురం గ్రామంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి nandamuri taraka rama rao విగ్రహాన్ని రాత్రి గుర్తు తెలియని వ్యక్తులు ధ్వంసం చేశారు. తెలుగు జాతిని చైతన్యపరిచి రాజకీయ చైతన్యాన్ని రగిల్చిన మహనీయుణ్ణి, సామాజిక న్యాయం ద్వారా అన్ని వర్గాల వారికి న్యాయం చేసిన వ్యక్తిని ఈ విధంగా ధ్వంసం చేయడం దుర్మార్గపు చర్య అని తెలంగాణ రాష్ట్ర తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ఆర్గనైజింగ్ సెక్రటరీ ముత్తినేని సైదేశ్వరరావు తీవ్రంగా ఖండించారు. ఈ దుర్మార్గానికి పాల్పడిన దోషులను వెంటనే పట్టుకుని కఠినంగా శిక్షించాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ విషయమై రాష్ట్ర కమిటీతో చర్చిస్తామని తెలిపారు.
కోదాడ నియోజకవర్గ అడ్హాక్ కమిటీ సభ్యుడను, రాష్ట్ర స్థాయిలో ఆర్గనైజింగ్ సెక్రటరీగా గతంలో ఉన్నాను. చిలుకూరు మండలం కట్టగొమ్మగూడెం గ్రామంలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు, మా ప్రియతమ నేత కీర్తిశేషులు nandamuri taraka rama rao గారి విగ్రహాన్ని ధ్వంసం చేయడం జరిగింది ఈనాడు. అది చాలా దురదృష్టకరం. అటువంటి దుర్మార్గుల్ని అరెస్ట్ చేసి వెంటనే తక్షణ చర్య తీసుకోవాలని, కఠినమైన చర్య తీసుకోవాలని, తెలుగుదేశం పార్టీ శ్రేణులు యొక్క మానసిక ఆందోళనలకి శాంతి కలిగించాలని చెప్పేసి ఈ సందర్భంగా కోరుతూ, రాష్ట్ర స్థాయిలో ఈ విషయంపై మేము చర్చిస్తాం. కోదాడలో తెలుగుదేశం పార్టీకి జరిగినటువంటి అన్యాయాన్ని, రామారావు గారిపై జరిగినటువంటి అకృత్యాన్ని మేము నిరసన వ్యక్తం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తాం.